ప్రజాసేవ చేయడానికి వెళ్ళడం లేదు. ఒక అధికార పార్టీ, ఒక ప్రతిపక్ష పార్టీలో ఉంటే మాకేదన్నా కాంట్రాక్ట్ దొరుకుతుందేమో, మాకేదన్నా పదవులు దొరుకుతాయేమో అని చెప్పి ఉద్దేశంతో చాలామంది అధికార పార్టీ కల్లా ప్రతిపక్ష పార్టీ కల్లా పోతున్నారు. బట్ కేవలం ఇందాదుల్లా ఇంతకు మునుపు రాష్ట్రంలో 3 సార్లు రాష్ట్ర పదవులు కట్టబెట్టారు. ఒకటి సెక్రటరీ, ఒకటి ఆర్గనైజ్ సెక్రటరీ, ఒకటి అధికార ప్రతినిధి. ఒకటి నేను చేసే ఛాలెంజ్ ఏమంటే, నేను రాష్ట్రంలో పోయి ఏం చేసేది ఏముండదు. ఇప్పుడు మన అధ్యక్షులు గారు చెప్పినట్ల, మన మోహన్ దాస్, మన చిలమత్తూరు మోహన్ గాంధీ గారికి సంజాయినట్ల ఇన్ఛార్జ్ అంటే కేవలం ఒక ఇన్ఛార్జ్ మాత్రమే ఉంటాడు, కేవలం ఒక నియోజకవర్గానికి ఉంటాడు. బట్ నాకు ఒక ఆనందం ఏం కలిగిందంటే, మన చిలమత్తూరు మోహన్ గాంధీ గారికి ఉపాధ్యక్షుడుగా నియమించుకున్నారు. అంటే అప్పుడు ఎన్ని కాన్స్టిట్యూన్సీస్ వస్తాయి? దాదాపు 6 నుంచి 7. సార్ తర్వాత అధ్యక్షుడు, తర్వాత ఉపాధ్యక్షుడు.
7 మండలాలు.
అందుకోసము నాకు చాలా ఆనందం కలుగుతుంది. కాబట్టి నేను కూడా రాష్ట్రంలో పోయే శక్తి లేదు నాకు, ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను పార్టీకి అడ్డం పెట్టుకొని నా కోసం సంపాదించుకున్న శక్తి నాకు లేదు, సంపాదించుకోలేదు. ఇతరుల మాదిరిగా బిర్యానీలు తినిపించి అవి చంద్రన్న టానిక్ అంటారు, అప్పుడు ఇంత వస్తుంది, ఒకసారి ఇంత వస్తుంది. ఆ చంద్రన్న టానిక్ అంట, బిర్యానీలు అంట, ఇంగోరికి పిలుచుకొని పోయి అక్కడ వాళ్ళ దగ్గర సప్లై చేసి సంపాదించే ఉద్దేశం మాకు లేదు. నేను అట్లా జోలికి పోను. కావున ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు గారు గాంధీ గారికి అప్పచెప్పిన తర్వాత నేను గట్టిగా పట్టు పట్టాను, ఇప్పుడు కూడా పడతాను. మహిళా నీలోఫర్ గారికి, ఖుదాబక్ష్ గారికి, మన బాబా ఫఖరుద్దీన్ గారికి, నూతనంగా టీడీపీ నుంచి టీడీపీలో మంచి ఫైటర్ యువకుడు ఫయాజ్ గారికి, మన రఫీక్ గారికి అందరికీ నమస్కారాలు, క్షణం క్షణం నా కృతజ్ఞతలు. ఒకటి నేను చెప్పకూడదు కానీ చెప్పాల్సింది వస్తుంది. సార్, మీరు ఏమన్నా అపార్థం చేసుకోండి. ప్రస్తుతం ఇప్పుడు షర్మిల గారు ఉన్నారే, ఆయన ఏదో ఎవరికి అడిగా ఎవరు ఇన్ఛార్జ్ చేసినారో తెలీదు. ఆయనకి గానా ఇన్ఛార్జ్ కాక మీరు దయచేసి అట్లే చూసుకుంటా ఉంటే నేను కాంగ్రెస్ పార్టీలో పని చేయను, పని చేయను, పని చేయను. వెంటనే రాజీనామా చేసి పక్కన వెళ్ళిపోతాను, వేరే వాళ్ళకి మార్చండి పార్టీ ఇన్ఛార్జ్గా. ఇది నాకు కోరిక. నేను రాష్ట్రానికి రాజీనామా చేసి జిల్లా అధ్యక్షులు ఇనాయతుల్లా సార్ గారి నాయకత్వంలో మరీ జిల్లాలోకి రిటర్న్ వస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే ఎవరన్నా పైకి ఎక్కుతా అంటే కాలు పట్టుకొని లాగేస్తారు. నేను అట్లా కాదు, నా అంతకు నేనే కిందకి దిగిపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మా సార్ తీసుకున్నారు నిర్ణయం, అది నాకు చాలా నచ్చింది.
ఫస్ట్ స్టార్టింగ్ మన చిరుమత్తూరు మోహన్ గాంధీ గారికి అప్పచెప్పినారు. నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు చాలా ఆనందంగా ఉంది. మంచి వైట్ పేపర్కి నించారు, మిగతా వాళ్ళు అభివృద్ధి చేస్తారని చెప్పి నేను ఆశ పెట్టుకుంటూ కోరుకుంటూ మనం చేస్తున్నాను.
జై కాంగ్రెస్!
ఫోటో తీసుకో.
అనగా పాస్.
కంగ్రాచులేషన్ కత్తి.
ಇಲ್ಲ సార్.
తీసేదమ్మా.
పాస్.
क्या वहाँ पर मालूम नहीं बेटा, अरे वहाँ बोलो गांधी के साथ में रहना, तुम्हें यहाँ कितने नहीं उतने भी गांधी सपोर्ट करना, गांधी के साथ में रहना, तुम्हें काम करको दिखाना।
इंशाअल्लाह।
क्या भाई करते ना भाई?
కంపల్సరీ तुम నాకు बात तो करते।
तो वैसा बोलना। ఈ మీటింగ్లో మనం మాట్లాడుకునేవన్నీ 3వ తారీఖు తర్వాత పూర్తి నెరవేరుస్తాను. నా స్థానంలో పిలిపించి వీళ్ళకంతా తగిన గౌరవం ఇస్తూ వాళ్ళ చేతికి ఫారాలు ఇస్తాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఇనాయతుల్లా నాయకత్వం! ఇనాయతుల్లా నాయకత్వం! ఇనాయతుల్లా నాయకత్వం! జై.